అయితే నీకు శాంతి లేనప్పుడు, నీకు జ్ఞానం లేనప్పుడు, నీకు శక్తి లేనప్పుడు ఎదుటివాడికి జ్ఞానం ఉందని నువ్వు గుర్తించలేము. నీకు లేనిది ఎలా గుర్తిస్తావు నువ్వు? ఎదుటి మనిషికి జ్ఞానం ఉందనుకో, నీకు లేదు కదా, మరి నీకు లేనప్పుడు ఎలా తెలుస్తుంది అది? నీలో లేకపోతే ఎదుటి వాళ్ళు ఉన్న నీ కళ్ళకు కనపడదు, చెవులకి వినపడదు. You get only what you desire. మనకు యోగ్యత మించి అర్హత మించి ఏమి రాదు. బంగారపు కొండ మీద దొరికినా భగవంతుడు మన కోట ఏదో మనకి ఇస్తాడు, కానీ మన యోగ్యతకు మించి అర్హత మించి ఏమీ పొందలేము. అయితే మీ కోరికలు ఏమైనా ఉంటే ఫలిస్తాయి, మీరు అనుభవిస్తారు, వచ్చి ఫలిస్తే కాల ప్రవాహంలో కొట్టుకుపోతాయి. కృషి మహోదయ పతన కారణం ఫలం అశాశ్వతం గతి నిరోధకం కర్మ సముద్రం. మీరేంటి, మీరేదో పనులు చేస్తారు, కోరిక పెట్టుకుని చేస్తారు, ఆ ఫలితం వస్తే రావచ్చు, దాన్ని అనుభవిస్తారు. అంటే అనుభవిస్తారు. ఈ కొత్తగా కార్లు కొనుక్కున్న వాళ్ళు చుట్టాలింటికి వెళ్ళి చూసి వస్తూ ఉంటారు. అంటే వీళ్ళు కారు కొనుక్కున్నారని వాళ్ళకి తిరగటం ప్రపంచం అలా ఉంటుంది. మనుషులు చాలామంది అల్పులు స్వల్పులు, very petty minded people and kitchen hearted people, a little minded people, small minded people. ఆ చుట్టాలింటికి పని ఉంటే వెళ్ళొచ్చు, వీళ్ళు కారు కొనుక్కున్నారని వాళ్ళకి తిరిగాడు. అంటే మానవ స్వభావం అంత అల్పత్వం ఉంది, అంటే అంత అల్పత్వం ఉంది. వీళ్ళకా న్యాయేసి అంటాడు, వీళ్ళకా జ్ఞానం, వీళ్ళకా శాంతి. ఈ విశ్వాసహీనులుగా ఈ విశ్వాసహీనులకా జ్ఞానం. నువ్వు కష్టపడి పని చేసుకోలేవు, కష్టపడి సాధన చేసుకోలేకపోతే అంటే కొంతమంది కష్టపడలేరు.
నువ్వు కష్టపడి సాధన చేసుకోలేకపోతే మహర్షులతోటి, మహాత్ములతోటి, యోగులతోటి, సత్పురుషులతోటి సాంగత్యం చేయి.